Sravana Sandhya గారు.
Sravana Sandhya.
మీ పేరు తెలుసుకోవడానికి ఒక పెద్ద యుద్ధమే చేశాను నేను.
Thank you. అలా ఏముంది అంటే తెలియలేదా?
అదేనండి, మిమ్మల్ని లాస్ట్ 10, 15 ఏళ్ళుగా టీవీలో, సినిమాల్లో చూస్తా ఉన్నా.
నేను ఇండస్ట్రీకి వచ్చి 24 సంవత్సరాలు అయిందండి.
ఓరి నాయనో!
నేను 1999కి వచ్చా ఇండస్ట్రీకి.
సూపర్. అసలు ఎలా జర్నీ స్టార్ట్ చేశారు?
శివపార్వతి గారు అని చెప్పి ఓల్డ్ ఆర్టిస్ట్ ఉన్నారు, మీకు ఐడియా ఉన్నారా?
ఆ!
తను మా రిలేటివ్ అనమాట. తనకి ఫ్యామిలీ ఫ్రెండ్గా సమ్మర్ హాలిడేస్ వచ్చినాయని మదర్ తీసుకొచ్చారు హైదరాబాద్ జూపిటాకి ఫస్ట్ టైం 1999లో.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 డేస్ ఉండి నేను మళ్ళీ మా ఊరు వెళ్ళిపోయాను, మా సొంత ఊరు తెనాలి. వెళ్ళిపోయాక నేను యాక్టివ్గా ఉన్నాను, నా చేత ఏమన్నా చేయించవచ్చు అన్న ఒక ఇంట్రెస్ట్ మీద ఆంటీ మళ్ళీ నన్ను వెనక్కి పిలిపించారు.
హ్మ్.
నా ఫస్ట్ మూవీ వచ్చేసి నేను మేకప్ అసిస్టెంట్గా వర్క్ చేశాను 50 రూపీస్కి.
అప్పట్లో.
అప్పట్లో 1999 2000 టైంలో 50 రూపీస్కి నేను మేకప్ అసిస్టెంట్గా 3.5 ఇయర్స్ ఇండస్ట్రీలో వర్క్ చేశాను. ఆ మేకప్ అసిస్టెంట్గా 3.5 ఇయర్స్ కూడా నేను మోర్ దెన్ ఒక 40-50 మూవీస్ చేసి ఉంటాను నేను ఆంటీ గారితో. నా కెరియర్ స్టార్ట్ అయిందైతే 2005 డిసెంబర్ 25th makeup అసిస్టెంట్గానే వెళ్ళాను షూటింగ్ లొకేషన్కి. ఎవరో ఆర్టిస్ట్ రాలేదని చెప్పేసి పరుచూరి వెంకటేశ్వర గారు అది ఖాళీగానే ఉంది కదా దానికి మేకప్ వేసేయండి రా అన్నారు. ఏదో సరదాగా అన్నారు, నేనెందుకు ఆర్టిస్ట్ని అవుతాను, నేను యాజ్ ఏ టచ్అప్ గర్ల్ని అనేసి నేను ఒక మేకప్ బ్యాగ్ వేసుకుని అలాగే ఉన్నా. ఏంటమ్మా నువ్వు ఇంకా మేకప్ వేసుకోలేదా, అరే దానికి మేకప్ వేయమని చెప్పే కదా తీసుకెళ్ళి మేకప్ వేయండి అని చెప్పేసి నా బ్యాగ్ తీసి పక్కన పెట్టేసి నన్ను తీసుకెళ్ళిపోయి మేకప్ రూమ్లో గొప్ప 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 మేకప్ వేసేసారు. First makeup. దాని అన్నిటికంటే నేను బాగా థ్రిల్ ఫీల్ అయింది ఏంటంటే, నేను ఒక మ్యారేజ్ అయిన ఉమెన్ అక్కడ, నాకు తెలీదు. నేను స్పాట్లోకి వెళ్ళాక మెడలో తాళిబొట్టు లేదు. రే తాళి లేదురా దాని మెడలో, అది పెళ్ళైన అమ్మాయిరా తాళిబొట్టు వేయండిరా అని చెప్పేసి నాకు ఒక తాడు తీసుకొచ్చేసి కాస్ట్యూమ్ అతను వేసేస్తున్నాడు. మొత్తం నా ఏజ్ 18 ఇయర్స్ 17 ఇయర్స్ ఉంటుంది. తాళిబొట్టు అంటే మనకి ఊర్లో ఎలా అనిపిస్తుంది, పెళ్ళి, ఇదేంటి ఈయన నాకు తాళి వేసేస్తున్నాడు అని చెప్పి ఏమండి ఏమండి ఆగండి తాళి అండి నేను వేసుకుంటాను అంటే, ఇది షూటింగ్ అమ్మా ఎవరన్నా వేసే చేసేసుకోమని చెప్పి తాళి వేసేస్తున్నారు. ఆ ఎక్స్పీరియన్స్ నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అంటే షూటింగ్ అంటే వేసి తీసేయొచ్చు తాళి, తాళిబొట్టుకి ఇంత విలువ ఉంటుందని మన ఇంట్లో పేరెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒకటే ఫీల్ అవుతాం కదా, షూటింగ్ అంటే ఇలా ఉంటుంది. నేను ఎంత అసిస్టెంట్గా వర్క్ చేసినా self experience first makeup and second తాళిబొట్టు, ఆ రెండింటిని నా లైఫ్లో నేను మర్చిపోలేను. నేను ఈరోజు మేకప్ వేసుకొని ఈ ప్లేస్లో నేను ఉన్నానంటే ఫస్ట్ నేను thanks చెప్పుకోవాల్సింది శివపార్వతి గారికి, పరుచూరి వెంకటేశ్వరరావు గారికి. ఈ రోజుకి నన్ను బ్లెస్ చేస్తారు. I feel very happy that day.
So, ఒక వేరేదంతా వచ్చి ఒక ఆర్టిస్ట్‌గా సర్వైవ్ అవుతున్నారు. చాలా సినిమాలు చేశారు మీరు. ఒక 100 పైగా ఉంటాయేమో నాకు తెలిసినంత వరకు.
పైనే చేశాను, ఎక్కువే ఉంటాయి.
ఇంకెక్కువే ఉంటాయి మేడం.
చిన్న చితక నేమ్స్ గుర్తుండి ఉండక షార్ట్ ఫిల్మ్స్ అని, వెబ్ సిరీసెస్ అని, సీరియల్స్ అని చాలా చేశాము.
హ్మ్. సీరియల్స్‌లో చూసాను సార్.
సీరియల్స్ చేశాను, 4 సీరియల్స్ 5 సీరియల్స్ చేశాను.
సో, ఎలా ఉందంటే సీరియల్స్ బాగున్నాయా? వెబ్ సీరీస్‌లు బాగున్నాయా? షార్ట్ ఫిల్మ్‌లు బాగున్నాయా? సినిమాలు బాగున్నాయా?
నాకు సినిమా అంటే ఇష్టం, అన్నీ బాగున్నాయి. నాకు సినిమా అంటే ఇష్టం.
తెలీదు. సీరియల్ వచ్చింది, సినిమా వచ్చింది, ఇది ఇందు ఒక 2 years character వస్తుంది, సీరియల్ కమిట్ అవుతావా? 2 days character ఉంది, సినిమా కమిట్ అవుతావా అంటే నేను సినిమానే కమిట్ అవుతా.
అంటే సినిమా అంటే అంత ఇష్టం.
సినిమా అంటే ఇష్టం. అది ఎందుకు ఇష్టం, ఎంత ఇష్టం అంటే చెప్పలేను కానీ సినిమా డైలాగ్గా ఉంటుంది. కానీ నాకు నిజంగా నన్ను కన్న నా తల్లి, నేను నమ్మే నా మేకప్, నా యాక్టింగ్తో నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నాకు సినిమాలంటే పిచ్చి. ఎందుకు అంటే ఆన్సర్ లేదు. నేను అలా ఎన్ని సీరియల్స్ని మిస్ చేసుకున్నానో తెలుసు. మిస్ అయ్యి ఈ క్యారెక్టర్ చేసి శాంతం థియేటర్లో ఇది నేను లేకపోయేటప్పటికి అరే అంత వర్క్ వదిలిపెట్టుకుని నేను వచ్చి వర్క్ చేస్తే నేను ఇందులో లేను అన్న.
అదే ఎడిటింగ్‌లో పోయి, అలా ఎడిట్‌లో పోయి మీరు బాగా కష్టపడిన సినిమాకి ఎడిట్‌లో పోయినప్పుడు మీరు బాధపడే సినిమాలు ఏమైనా ఉన్నాయా?
సినిమాకి కాదు, సినిమాలకి అని చెప్పాలి.
అన్ని సినిమాలు ఉన్నాయా మేడం?
ఫింగర్స్ మీద లెక్కేసుకున్నా కూడా నేను 10 సినిమాలు టకా టకా చెప్పేస్తా. అలా ఏడ్చిన రోజులు ఉన్నాయి.
కన్నీళ్ళు
థియేటర్లో చూసి ఇంటికి వచ్చి ఇంట్లో ఫ్యామిలీతో ఏడ్చిన రోజులు ఉన్నాయి.
ఎందుకు మేడం అలా అంత బాధపడ్డం అంటే?
ఒక సీన్ చేశాము, ఒక సినిమా, ఒక హీరో, ఒక బ్యానర్, ఒక డైరెక్టర్ అని ఒక హ్యాపీనెస్ ఉంటుంది. థియేటర్లో రిలీజ్ అయితే హీరో కోసం జనం వచ్చి చూస్తే మనకి నేమ్ వస్తుందని ఆశిస్తుంది. అది చిన్న ఆర్టిస్టే కానీ పెద్ద ఆర్టిస్టే, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఒక సినిమాలో మనం వర్క్ చేసామంటే నా కోసం మనిషి వస్తారని ఎవరు ఎదురు చూడరు. మీరు అన్నట్టుగా నా పేరు ఎత్తుక్కున్నాను అన్నారు కదా, Sravana Sandhya ఎవరికి తెలియదు. కానీ chiranjeevi గారి సినిమాకి 1000 మంది వస్తారు, 1,00,000 మంది వస్తారు. ఈ 1,00,000 మందిలో 999వ మంది అయినా 9వ మనిషి అయినా అరే శ్రావణ సంధ్యని చూస్తారే అన్న ఆశ ఉంటుంది. ఆశతో ఆర్టిస్ట్ వర్క్ చేస్తారు. ఆ ఆశ నిరాశ అయినప్పుడు అది ఎవరు ఆపలేని దుఃఖం.
సో, ఉదయం 4 గంటలకెళ్ళిపోయి ఈవినింగ్ 6, 7 వరకు కష్టపడే.
నేను ప్రెగ్నెంట్తో ఉండి వర్క్ చేశానండి కొన్ని సినిమాలు. ప్రెగ్నెంట్ రీల్సే రియల్గా ప్రెగ్నెంట్తోనే వర్క్ చేస్తాను. నా పొట్ట ఇలా కనిపిస్తుంది కొన్ని సినిమాస్ నేను చెప్తాను మీకు, మీరు చూస్తే నా సినిమాలో నేను కాదు నా ప్రెగ్నెన్సీ కూడా కనిపిస్తుంది. అది ఇంత పెద్ద సీన్ చేశాక ఇంత షార్ట్ మిగిలిపోతే ఎలా అనిపిస్తుంది?
సో, అది ఎవరు తప్పంటారది?
నా తప్పే అని అనుకుంటా, అంటే నా టైం అనుకుంటా, ఎవరి తప్పు కాదు అది. సినిమాలో లెంత్ ఎక్కువైంది అనుకుంటారు, ఈ సీన్ అవసరం లేదు ఇక్కడ అనుకుంటారు. అది ఎవరు ఎందుకు అనుకుంటారనేది మనం ఇండస్ట్రీలో ఎవరికీ చెప్పలేం. నేను అలా బాగా బాగా బాధపడి బాధపడకూడదని నాకు krish గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను ఏడ్చిన ఏడుపైతే ఇంకా చెప్పలేనిది. vedam సినిమాలో allu arjun గారికి లవర్ క్యారెక్టర్ చేశాను.
అప్పుడు చాలా సన్నగా ఉంటుండే.
సన్నగా ఉన్నాను. సన్న విషయం పక్కన పెడితే ఏంటంటే మనకి ఈయన ఫిలిం నగర్లో ఒక అమ్మాయిని ఇష్టపడతారు,
ఒక పాష్ అమ్మాయిని.
పాష్ అమ్మాయిని. కానీ తిను ఉన్న slum area, Film Nagar background ఉన్న స్లమ్ ఏరియాలో ఇతన్ని, ఈ క్యారెక్టర్ని ఇష్టపడే అమ్మాయి ఈ క్యారెక్టర్. వర్క్ చేసాం, సీన్స్ చేసాం, ఆల్మోస్ట్ ఒక 5 days work చేసాం, ఒక ఫైట్ సీక్వెన్స్ చేసాం. అల్లు అర్జున్కి లవర్ క్యారెక్టర్ నాకు తెలియకుండా నేను వర్క్ చేశా.
One day shooting date miss అవ్వడం వల్ల చేసిన వర్క్ అంతా పోయింది. నా డేట్ లేకపోవడం వల్ల. I mean Kerala షూటింగ్కి వెళ్ళా. ఇక్కడ షూట్ ప్లాన్ చేశారు సడన్గా, డెత్ సీన్. చనిపోయిన అల్లు అర్జున్ చనిపోయి వాళ్ళు ఇక్కడ పడుకొని ఉంటే హీరోయిన్ కార్లో వచ్చి ఆయన చూసి సాడ్గా ఫీల్ అవుతుంది. ఆ పడుకున్న ప్లేస్ నా ఒడి, వన్ సైడ్ లవర్ కింద. ఆ సీన్లో నేను లేకపోవడం వల్ల ప్రీవియస్ నేను చేసిన షూటింగ్ మొత్తం ట్రిమ్ చేస్తే నాకు క్రిష్ గారు ఫోన్ చేసి చెప్పారు, సంధ్య నువ్వు లేకపోవడం వల్ల సీన్ పడతలేదమ్మా, అది ఎలా వేయాలో అర్థం కావట్లా, తీసేస్తున్నాము, నువ్వు వెళ్ళాక ఫీల్ అవుతావేమో, ఫీల్ అవ్వకు, ఇది పరిస్థితి అని.
చాలా బాధ అనిపించుంటుంది.
అల్లు అర్జున్కి ఈరోజు ఆయన ఒక నేమ్ వచ్చి ఉండొచ్చు,
నేషనల్ స్టార్ ఆయన.
ఆ రోజు వేదానికంటే ఒక ఫస్ట్ ఏంటంటే ఆర్టిస్ట్కి మిస్ అయితే ఫీల్ అవుతారు, పేమెంట్ రాకపోయినా ఫీల్ అవ్వరు. ఒక ఆర్టిస్ట్ ఎప్పుడు కూడా ఫ్రేమ్లో కనిపిస్తే చాలు, ఈ ఫ్రేమ్లో నేను ఉంటే చాలు, అది నేను అని ఫీల్ అయ్యేది ఆర్టిస్ట్. పేమెంట్ ఎవ్వరూ మాట్లాడరు. నేను పేమెంట్ ఇవ్వకుండా లిటరల్గా ఇప్పటికే వర్క్ చేస్తాను, నా క్యారెక్టర్ మన అడుగుతా.
సో ఎందుకండి యాక్టింగ్ అంటే అంత
ఆన్సర్ లేదు, ఆన్సర్ లేదు. ఎట్లా ఉంటుందంటే అది అంతే. నా ఫస్ట్ నేను బాగా ఏడ్చాను అంటే మాత్రం వేదానికే. అది ఏడుపు అని చెప్పడం కూడా తక్కువే అది. ఈరోజు చాలామంది అల్లు అర్జున్తో చేసామండి, అల్లు అర్జున్తో చేసామండి అంటే నేను ఆయనతో 7 Up ad ఒకటి చేశాను, ఆయనతో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడాను. నువ్వు ఆర్టిస్టా అని అడిగితే సార్ పలానా గమ్యం సినిమాలో చేసింది నేనే సార్ అంటే ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్ కానీ ఆయన చెప్పిన ఒక వర్డ్ కానీ నా లైఫ్లో నేను ఇండస్ట్రీలో మేకప్ వేసుకునే ప్రతిరోజు నేను మిస్ కాకుండా గుర్తుపెట్టుకోవాల్సిన ఫ్యూ వర్డ్స్ అవి. ఏంటి అది నువ్వా? బాధపడకే ఒక మాట చెప్తాను. పర్లేదు సార్ చెప్పండి. ఏంటి ఎవతరా అది ఊర్లోంచి నిజంగా నాకు ఫ్రెండ్ తీసుకొచ్చి పెట్టారనుకున్నా, ఆర్టిస్టేనా మీరేనా చేశారంటే, అంటే ఆయన అది ఎంత రియాలిటీగా ఫీల్ అయ్యారు ఆ గమ్యంలో నేను చేసిన నక్సలైట్ని, అసలు నేను ఆర్టిస్ట్ అన్న ఫీల్ కూడా లేదంట ఆయనకి. అది సెల్ఫ్గా ఆయన అంతటా ఆయన నాకు చెప్పిన రోజు నేను తీసుకున్న హ్యాపీనెస్ని కోట్లు పోసుకున్నా కొనుక్కోలేను. నేను చేసిన జులై మూవీ అప్పుడు సార్తో నాకు చెప్పిన విషయం కూడా అది చాలా అనిపించింది. ఆర్టిస్ట్గా ఇంతకంటే ఏం కావాలి, అదే ఇంత రియాలిటీగా ఉందా, దీన్ని నిజంగా అక్కడే ఏదో లోకల్లో ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారనుకున్న ఆర్టిస్ట్ అని నేను అది మీరని కూడా నేను అనుకోలేదండి. నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి నాతో మాట్లాడుతున్నప్పుడు చాలు అనిపించింది ఆ రోజు.
Self satisfaction.
Self satisfaction అంటే నేను వర్క్ చేసినందుకు హ్యాపీ. నేను క్రిష్ గారి మూవీస్ వరుసగా ఒక 5 మూవీస్ వర్క్ చేశాను.
మొన్న కొండపొలం.
కొండపొలం చేయలేదు, దాంట్లో నేను డెలివరీ అయ్యి ఉన్నాను బాబుని, 3rd month baby అనమాట నాకు బాబు. కొద్దిగా బాగా బబ్లీ ఉన్నాను, ఆ క్యారెక్టర్కి సెట్ అవ్వను అనేసి పిలిపించారు. తగ్గమంటే తగ్గాను, కానీ ఎంత తగ్గినా కూడా క్యారెక్టర్ కంటే ఆ కొండ పొలానికి సంబంధించిన బాడీ లాంగ్వేజ్ లేదు.
దానివల్ల మిస్ అయ్యాను. కానీ నన్ను అయితే పిలిచారు. ఏ మాటకు ఆ మాట ప్రతి మూవీకి ఆయన నన్ను పిలుస్తారు. ఒక క్యారెక్టర్ ఉంటుంది చెప్తానంటారు. మంచి సినిమాకి ప్రతిదానికి నన్ను గుర్తుపెట్టుకొని సావిత్రి గారు చెప్పినట్టుగా నాకు పుట్టినిల్లు అత్తగారి ఇల్లులాగా నాకు క్రిష్ గారి బ్యానర్ అంటే నా ఇల్లు అది.
కృష్ణం వందే జగద్గురు.
కృష్ణం వందే జగద్గురు, vedam, గమ్యం. దాని తర్వాత ఒక కోడి సినిమా చేశారు బ్రహ్మానందం గారిది, అందరూ కాంబినేషన్, నాకు నేమ్ యాక్చువల్గా ఐడియా లేదు. దాంట్లో చేశాను ఒక సర్వెంట్ రోలే. కాకపోతే ఇండస్ట్రీకి పెద్ద సర్వెంట్ అని మాత్రం పడిపోద్ది మా ఇంట్లో నా పేరు, మా హస్బెండ్ పెట్టిన పేరు, ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పెద్ద సర్వెంట్వి నువ్వు అని. నాకు వచ్చే క్యారెక్టర్స్ అన్నీ ఆల్మోస్ట్ సర్వెంట్ క్యారెక్టర్స్ వస్తాయి,
సినిమా అవును. పని మనిషి క్యారెక్టర్‌లు.
ఎక్కువ వస్తాయి.
రవిబాబు గారి సినిమాలో గూడా,
రవిబాబు గారి సినిమాలో ఒక పని మనిషి క్యారెక్టరే. రీసెంట్గా ఆదికేశవ పని మనిషి క్యారెక్టరే.
'aadikeshava లో' కూడా పని మనిషి క్యారెక్టర్.
ఆయనదే సెకండ్ థర్డ్ మూవీ వచ్చేసి దీని ప్రీవియస్ మూవీ
ఆ అమ్మాయి కేతికా శర్మ హీరోయిన్.
ఆల్మోస్ట్ వైష్ణవ్ తేజ్ గారి థర్డ్ సినిమా.
వైష్ణవ్ తేజ్ గారి థర్డ్ ఫిల్మ్. అవును.
ఆయన 2 సినిమాలు వర్క్ చేస్తే 2 సినిమాలు కూడా సర్వెంట్ క్యారెక్టర్ చేశాను.